నిన్ను భ్రష్టు పడతావు. గుర్తుపెట్టుకో. క్రైస్తవుడు మండితే అగ్ని, ఆరితే బొగ్గు. Quite opposite. క్రైస్తవుడు మండితే అగ్ని, ఆరితే బొగ్గు. ఆరితే బొగ్గు. నువ్వు మండితే అది లోకాన్ని ఆకర్షించిద్ది. అది నీ కుటుంబం కావచ్చు, సమాజం కావచ్చు, ఎక్సెట్రా, నీ గ్రామం కావచ్చు, నీ ఊరు కావచ్చు, పట్టణం కావచ్చు, పల్లె కావచ్చు. నువ్వు మండితేనే ఆకర్షించగలుగుతావు. నువ్వు మండకపోతే అది నిన్ను ఆకర్షిస్తుంది. అంతే. ఎంతమందికి అర్థమైంది సోదరా? ఏమర్థమైంది? పరిశుద్ధాత్మ అభిషేకం యొక్క ఆవశ్యకత అర్థమైంది కదూ? ఎంతమంది ఈ మాటలు గైకొంటున్నారో, ఎంతమంది వదిలేసుకొని వెళ్ళిపోయారో నాకైతే తెలియదు. కానీ జాగ్రత్త, అందరూ మెలకువ తెచ్చుకోవాలి. ఈరోజు లోకం ఏమైపోతుందో మనకు తెలుసు. తిడుతున్నాం లోకాన్ని, దరిద్ర లోకం, పాడు లోకం, అట్లాంటి లోకం, ఇట్లాంటి లోకం అని. అది అలా అయిపోవడానికి నీ బాధ్యత, నా బాధ్యత కూడా ఉంది. నీ మోకాళ్ళు సరిగా వంగలేదు దేవుని సన్నిధిలో, అందుకే ఆ ఊరు పాడైపోతుంది. నీ కళ్ళ ముందు ఎన్నో జీవితాలు ఆత్మహత్యలతో బలైపోతున్న కారణం ఏంటో తెలుసా? నీ మోకాళ్ళు వంగలేదు. నీ కళ్ళ ముందు ఎంతోమంది త్రాగుబోతులు, బారు షాపులు కళ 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 కళలాడుతున్న దానికి కారణం ఏంటో తెలుసా? నీలో మంట చచ్చింది, నీలో భారం చచ్చింది. నీ కళ్ళ ముందు డ్రగ్స్కు యవనస్తులు బలైపోయి బానిసలైపోతుంటే వాడు తేడా వీడు తేడా అనుకుంటున్నావు. కానీ దానికి కారణం ఏంటో తెలుసా? సంఘము తన మంటను కోల్పోయింది, కోల్పోయింది, కోల్పోయింది. అందుకే లోకం భ్రష్టు పడుతుంది, లోకం భ్రష్టు పడుతుంది. యవన జీవితాలు, చిన్న చిన్న జీవితాలు చితికిపోతున్నాయి, చితికిపోతున్నాయి. ఏ ఫిన్ని దినాల్లో జరిగినటువంటి ఉద్యమం మన దినాల్లో ఎందుకు చూడలేం? కానీ మనం ఫిన్నీలం కాదు కదా. ఫిన్నీలు ఎవరో తెలుసా? దేవుని పాదాల దగ్గర పడి గోజాడి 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 శక్తితో నింపబడి వచ్చి బగ్గున మండేవాళ్ళు ఫిన్నీలు, ఫిన్నీలు. అరే దేవుని సన్నిధిని కనిపెట్టి ప్రార్థన చేసి శక్తిని పొందుకునే అనుభవాలే వదిలేసుకొని చేతుల పేరుకు మాత్రం పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని తిరుగుతూ శక్తిహీనమైనటువంటి భక్తి చేసి, శక్తిహీన ఉపదేశాలు చేసి, పరిశుద్ధాత్మ శక్తి చేత తడపబడని ఉపదేశ నిస్తేజమైన నిస్సారమైనటువంటి ప్రసంగాల ద్వారా ఏం ప్రయోజనం? సంఘానికి ఏం ఉజ్జీవం, ఏం లాభం? అందుకే అందరూ గ్రహించాలి, నీ కళ్ళ ముందు యవన జీవితాలు బలైపోతుంటే నీ కళ్ళు కన్నీరు గార్చాలి. యిర్మీయా ఏడ్చాడు, నా జనులకు కలిగిన నాశనము చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా జనులకు కలిగిన నాశనము చూడగా నా కన్నీరు ఏరులై పారుచున్నది.
నది నా కన్నీరు ఏరులై పారుచున్నది, నా కన్నీరు ఏరులై పారుచున్నది. నా దేశమును, నా భారతదేశమును.
నా యేసయ్యా.
స్తోత్రం. మతోన్మాద శక్తులు విచ్చలవిడి విశృంఖలత్వం చేస్తున్న ఇది నాన్న వందలాది దేవాలయాలను పగలగొడుతున్నాయి, దేవాలయాలను కూలగొట్టి సన్మానాలు చేసుకుంటున్నాయి, దైవ సేవకుల ప్రాణాలు తీస్తున్నాయి, విశ్వాసుల ప్రాణాలు తీస్తున్నాయి, రక్తపుటేర్లు పారిస్తున్నాయి. మణిపూర్ ఘటన మర్చిపోయారా? అది రెండు జాతుల మధ్య జరిగిన గొడవ కాదు. రెండు జాతుల మధ్య జరిగిన గొడవ కాదు అది. మత విద్వేషం చేసిన కరాళ నృత్యమే ఆ దారుణ మారణకాండ. దీనికి కారణం సంఘం తన మంటను కోల్పోవడమే. ఒకడినొకడు ద్వేషించుకుంటూ, ఒకడినొకడు దూషించుకుంటూ, ఒకడి మీద ఒకడు ప్రచారం చేసుకుంటూ మరి ఏం చేయాలి? దేవుని పాదాల దగ్గర కూర్చొని దేవుని అగ్నిని పొందుకున్న వాళ్ళ అనుభవాలు వేరు కదా. ఆ అనుభవాలు లేనోడు ఏం చేస్తాడు? పరిగెత్తేవాడిని కూడా నాశనం చేస్తుంటాడు. అది జరిగేది. ఇప్పుడు అదే జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఆత్మ యందు తీవ్రత గలవారని నేను నమ్ముతున్నాను. దేవుని విషయమే రోషం గలవారని నేను నమ్ముతున్నాను. నిజంగా నమ్ముతున్నాను.